హాయ్ అండి, నమస్తే. Welcome to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో మంచి ఆరోగ్యకరమైన అలాగే టేస్టీగా ఉండే ఆకుకూర ఒకటి ప్రిపేర్ చేసుకుందాం. దీన్ని బతువా ఆకు అంటారు. మన ఆంధ్రాలో కూడా అక్కడక్కడ దొరుకుతూ ఉంటుంది. హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇది దొరికితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఆకుకూర చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీ, చపాతీ, రైస్లోకి అన్నిట్లోకి కూడా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ ఆకుకూరని బాగా శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్లో వేసి కడగాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఈ కొమ్మలన్నీ తీసేసి ఆకులు ఒకటి మాత్రం ఇలా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తడిగా ఉన్నా పర్వాలేదు. ఇది తోటకూర టేస్ట్ లాగే ఉంటుంది. చూడడానికి కొంచెం తులసాకుల్లా ఉన్నాయి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. కమ్మని రుచి అనమాట. అందరికీ బాగా నచ్చుతుంది. హెల్దీ ఫుడ్ అంటే అందరికీ ఇష్టమే కదా, అందుకే ఎలా ఉన్నా సరే కొంచెమైనా ఒక్కసారైనా తినాల్సిందే. ఇప్పుడైతే ఈ ఆకులని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, ఇంకా చిన్న చిన్న ముక్కలుగా చాకుతోటి కట్ చేసుకోవాలి. మనకి వీలైనంత సన్నగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ బతువా ఆకు అంటే ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తారటండి. అలాగే కిడ్నీలో స్టోన్స్ అది ఉన్న, కడుపుకు సంబంధించిన చిన్న చిన్న వ్యాధులకి చాలా ఉపయోగపడుతుందట. మన తెలుగులో కూడా దీన్ని బతువా ఆకు అంటారు. హిందీలో అయితే బతువా బాజీ అంటారు. ఏదైనా ఒకటే. ఇలా వాటర్లో వేసేసి ఒకసారి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ కూర మంచి టేస్ట్ రావడానికి ఇందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కట్ చేసిన టమాటాలు, వెల్లుల్లి వేసుకుని వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఆకంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని వాటర్ అంతా తీసేయాలి. వడపోసేసుకుని ఒక స్ట్రైనర్లో వేసి ఇలా వడపోసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇలాగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి కొంచెం చిటపటలాడిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఏ ఆకుకూరకైనా వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులో కూడా ఒక పావు పావు కప్పు వరకు వెల్లుల్లి ఇలా కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నవి అయితే అలా వేసేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, రెండు ఆనియన్స్, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి వేగనివ్వాలి. ఇవన్నీ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. దీంట్లోకి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేయాలి. సాల్ట్ అయితే ఒక పావు స్పూన్ అయితే సరిపోతుంది. ఇవన్నీ వేసి ఒక్కసారి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అప్పుడు టమాటాలు వేయాలి. ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని వేయాలి. ఇవన్నీ కొద్దిసేపు మగ్గనివ్వాలి. మూత పెట్టేస్తే తొందరగా నీరులా వచ్చేసి మగ్గిపోతుంది. ఒకటి రెండు నిమిషాల తర్వాత ఇలా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఆకుకూర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసి మూత పెట్టేసి మళ్ళీ కొంచెం సేపు అలా ఉడికించాలి. అందులో ఉన్న నీరంతా బయటికి వచ్చి మొత్తం కూర అంతా కలిసిపోయి ఉడికిపోతుంది. చూసారా, ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట. మనం ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం ఉండదు. రెడీ అయిపోయిందండి కూర. మంచి కమ్మగా టేస్ట్గా చాలా బాగుంది. రెసిపీ మీకు నచ్చింది కదా, తప్పకుండా మీరు కూడా ఈ ఆకుకూర దొరికితే ట్రై చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ కర్రీ అయితే రోటీలోకి, రైస్లోకి, చపాతీలోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.